ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ కు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. 6100 పోస్టులతో డిఎస్సి 2024 విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఏపీ కేబినెట్ బుధవారం ఆమోదముద్ర వేసింది. దీంతో త్వరలోనే షెడ్యూల్ ప్రకటించనున్నారు.
గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
గత ప్రభుత్వంలో 2018లో చివరిసారిగా డిఎస్సి నిర్వహించారు. మొత్తం 7,902 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయగా 6.08 లక్షల దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వాళ్లకి అర్హత కల్పించినందున ఈ పోస్టులకు డిఎస్సి, టెట్ కలిపి 100 మార్కులకు నిర్వహించారు. టీజీటీ వాళ్లకి ఇంగ్లీష్ మీడియంలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్, డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. పోస్టుల భర్తీకి ఇప్పటికే ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపగా నేడు మంత్రివర్గ సమావేశంలో ఆమోదముద్ర వేశారు. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. టెట్, డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఏపీ కేబినెట్ లో డిఎస్సి నోటిఫికేషన్ కు ఆమోద ముద్ర వేయడంతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధుల విడుదలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంధన రంగంలోకి 22,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు ఆమోదం లభించింది.